భక్తిహీనుల కుటుంబం ఏమవుతుందట? నిస్సంతువ అగును. అంటే ఏం కోల్పోతారు తెలుసా వాళ్ళు? సంతోషాన్ని కోల్పోతారు. భక్తిహీనుల కుటుంబం ఏం కోల్పోతారు? సంతోషాన్ని కోల్పోతారు, శాంతిని కోల్పోతారు, సమాధానాన్ని కోల్పోతారు. ఏమంటే ఆత్మీయ ఆత్మీయత కోల్పోతారు. ఆ కుటుంబానికి కావలసిన మంచివన్నీ దూరం అయిపోతాయి, పనికిరాని శ్రమలన్నీ మీదకి వస్తాయి. ఏ కుటుంబం కోల్పోతారు? భక్తిహీనుల కుటుంబం కోల్పోతారు. అంటే ఎప్పుడు గొడవలేనండి, ఎన్నున్నా ఎప్పుడు ఎలా ఉంటారు? గొడవలే. చివరికి ఎలా వెళ్ళిపోతారు తెలుసా? పేదరికం తాండవిస్తూ ఉంటుంది ఆ కుటుంబం. భక్తిని కోల్పోయిన కుటుంబానికి ఏమొచ్చేస్తుంది తెలుసా? పేదరికం, ఆకలే, రోగం, నిద్రలేమి, అశాంతి, నెమ్మది ఉండదు. ఎప్పుడు చూసినా తనుకోవడమే, డిష్యు డిష్యమే. ఇంకా తలుపులు వేసుకోవడం, డిష్యు డిష్యు, మళ్ళీ పైకి మళ్ళీ సెంటు కొట్టుకుని బయటకు వచ్చేస్తారు మళ్ళీ. కానీ లోపలంతా అశాంతి రగిలిపోతూ ఉంటుంది. ఏ కుటుంబానికి ఇది? భక్తి హీనుల కుటుంబం. దీన్ని ఏమంటారు తెలుసా? సారం కోల్పోవడం అంటారు.